హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మీకు టాటా ప్లేలో రీఛార్జ్లు అయితే మరొకసారి పెంచడం జరిగింది. టాటా ప్లే రీఛార్జ్ చేస్తారు కదా, నెలలో మీరు ప్రతి నెలలో రీఛార్జ్ చేసే నెల రీఛార్జ్ అనేది పెంచడం జరిగిందండి. ఒక్కొక్క రీఛార్జ్ మీద పది రూపాయలు అయితే పెంచడం జరిగిందండి. అంటే మీరు గతంలో నార్మల్ రీఛార్జ్ ఏదైతే చేస్తున్నారో అది రెండు వందల యాభై ఐదు రూపాయలు ఉండేది, ఇప్పుడు కాస్త అది రెండు వందల అరవై ఐదు రూపాయలు అయింది. మీరు ఏ ప్లాన్ తీసుకోండి, ఏ ప్లాన్ తీసుకున్నా సరే ఒక్కొక్క ప్లాన్ మీద ఒక్కొక్క పది రూపాయలు అయితే పెంచడం జరిగింది. ఇప్పుడు మీరు ప్రతి నెల రీఛార్జ్ ఏదైతే చేస్తున్నారో రెండు వందల యాభై రూపాయలు, ఆ రెండు వందల యాభై రూపాయలు కాస్త రెండు వందల అరవై ఐదు రూపాయలు అయిందండి. ఒకవేళ అది ఆ ప్లాన్ మీరు కావాలి ఆరు నెలలు రీఛార్జ్ చేయించుకుందాం అనుకుంటే మీకు స్క్రీన్ మీద పెడతాను ఒక్కొక్కటి. అలాగే ఈ దీనికి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్స్ అంటే ఫొటోస్ ఏదైతే ఉన్నాయో మన టెలిగ్రామ్ ఛానల్ కూడా నేను అప్లోడ్ చేస్తాను, అక్కడ మీరు చూసుకోవచ్చు. అక్కడైతే నేను అన్ని అప్లోడ్ చేస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని ఈ ప్లాన్ చూసుకోవచ్చు, ఛానల్స్ అన్ని కూడా చూసుకోవచ్చు. నేనైతే స్క్రీన్ మీద పెడతానండి, ఒక మరొకసారి చూసుకుంటూ మీరు ఒకవేళ అక్కడ డౌన్లోడ్ చేసుకుని మరింత వివరంగా మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. ఓకేనండి. ఫస్ట్ అయితే మనం రెండు వందల అరవై ఐదు రూపాయలు ఈ ప్లాన్ ఏదైతే ఉందో ఆ రెండు వందల యాభై ఐదు రూపాయలు ఉండేది గతంలో, ఇప్పుడైతే రెండు వందల అరవై ఐదు రూపాయలు అయింది. ఇప్పుడు ఇప్పటి నుంచి మీరు రెండు వందల అరవై ఐదు రూపాయలు రీఛార్జ్ చేయాలండి, రెండు వందల యాభై ఐదు రూపాయలు కాదు. దీని పేరు వచ్చి semi annual Telugu super value recharge అండి. కొత్త కనెక్షన్ అయితే కాదు ఇది, రీఛార్జ్ ప్లాన్స్ ఇవన్నీ కూడా నేను చెప్పేదన్నీ కూడా ఇప్పుడు అన్నీ. ఇప్పటి నుంచి మీరు రెండు వందల అరవై ఐదు రూపాయలు పెట్టి రీఛార్జ్ చేయాలండి, నెలకి రీఛార్జ్ చేయాలనుకుంటే. ఒకవేళ అదే రీఛార్జ్ ఆరు నెలకి చేసుకోవాలనుకుంటే పదమూడు వందల ఇరవై నాలుగు రూపాయలు అండి. పదమూడు వందల ఇరవై నాలుగు రూపాయలు చేసుకుంటే ఆరు నెలకి ప్లాన్ వచ్చేస్తుంది. అప్పుడు రెండు వందల ఇరవై ఒక్క రూపాయి పడుతుందండి మీకు ఈ ప్లాన్ అయితే, ఒకవేళ ఆరు నెలకి రీఛార్జ్ చేయించుకుందాం అనుకుంటే. మళ్ళీ చెప్తానండి, గతంలో నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. ఈ రీఛార్జ్ మీరు ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ ఇంకెక్కడైతే కనిపించదు, కేవలం మీ దగ్గరలో ఉండే డీలర్ ఎవరైనా ఉన్నా, అంటే డీలర్ అంటే మొబైల్ రీఛార్జ్ చేస్తుంటారు, లేదంటే సంథింగ్ ఏదైనా ఏదైనా రీఛార్జ్ చేస్తుంటారు, అతను టాటా ప్లే డీలర్ అయి ఉంటుంటే అతనికి ఆఫర్ అయితే ఉంటుంది, అక్కడ ఆఫర్ అయితే ఉంటుంది కాబట్టి రీఛార్జ్ అయితే చేస్తాడు. లేదు మీ దగ్గర టాటా ప్లే ఆఫీస్ ఉంటే అక్కడ ఏమైనా ఈ ఆఫర్ అయితే ఉంటుందండి. అంతే తప్ప ఎవరో ఫోన్ చేశారు, ఎవరో రీఛార్జ్ చేస్తున్నారు, ఎవరో డబ్బులు ఇమ్మన్నారంటే మీరు ఎవరో నాకు వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. గతంలో చాలా వీడియోస్ అయితే పెట్టాను, వీటి గురించి అవగాహన ఉంటే మీకు తెలుస్తుంది. అంతే తప్ప అండి మీకు ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ ఆన్లైన్లో కనిపించట్లేదని మీరు చెప్పి నేనంటే నేనేం చేయలేను. ఇవి కేవలం ఇవి లాకింగ్ ఆఫర్స్ అండి. అంటే మీరు డీలర్ కానీ డిస్ట్రిబ్యూటర్ కానీ ఈ ఆఫర్ లాక్ చేసి మీకు రీఛార్జ్ చేస్తారు, అంతే తప్ప ఎక్కడ కూడా ఆన్లైన్లో కనిపించండి. మరొక్కసారి మరొకసారి అయితే నేను చెప్తున్నాను, ఓకేనండి. ఈ రీఛార్జ్ అనేది సిక్స్ మంత్స్ ప్లాన్ అనేది పదమూడు వందల ఇరవై నాలుగు రూపాయలు అండి. అంటే రెండు వందల అరవై ఐదు రూపాయల ప్లాన్ కాస్త పదమూడు వందల ఇరవై నాలుగు రూపాయలు చేసుకుంటే నెలకి రెండు వందల ఇరవై ఒక్క రూపాయలు పడుతుంది.
ఇందులో ఆల్మోస్ట్ తెలుగు ఛానల్స్ అన్ని వస్తున్నాయి. రెండు కిడ్స్ ఛానల్స్ మాత్రం వస్తాయి. ఒకటి ఖుషి టీవీ ఒకటి, ఈ రెండు ఈటీవీ బాలభారత్, అలాగే ఇంకా హిందీ న్యూస్, పంజాబీ చాలా ఆల్మోస్ట్ ఉన్నాయి. త్రీ హండ్రెడ్ ప్లస్ ఛానల్స్ అని చూపిస్తున్నారు. నెలకి రెండు వందల అరవై ఐదు రూపాయలు పడుతుంది. ఒకవేళ నెలకి రీఛార్జ్ చేయించుకుందాం అంటే రెండు వందల అరవై ఐదు రూపాయలు, ఒకవేళ ఆరు నెలలు చేయించుకుందాం అనుకుంటే పదమూడు వందల ఇరవై నాలుగు రూపాయలు అండి. దీని పేరు వచ్చి, ఈ ప్యాక్ పేరు semi annual Telugu super value. అంటే తెలుగు సూపర్ వాల్యూ అంటే సరిపోతాయి. ఇవి standard definition channels, normal channels మాత్రం వస్తాయి. ఓకేనండి. నెక్స్ట్ మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను Telugu super value H D pack అండి. అంటే హెచ్డి అంటే హై డెఫినేషన్ ఛానల్స్ వస్తాయి, ఇందులో నార్మల్ స్టాండర్డ్ డిఫరెంట్ ఛానల్స్ కూడా వస్తాయి. ఇందులో మనకి తెలుగు ఛానల్స్ ఏదైతే ఉన్నాయో పదకొండు హెచ్డి ఛానల్స్ మనకి ఇచ్చారు. అందులో Gemini T V, Gemini movies, ETV, అలాగే ఈ జీ తెలుగు, జీ సినిమాలు, మా టీవీ, అలాగే మా మూవీస్, అలాగే Gemini music, E T V Balabharat, E T V plus, E T V cinema, అలాగే పదకొండు హెచ్డి ఛానల్స్ అయితే మనకి ఇచ్చారు. రెండు హిందీ ఛానల్, రెండు రెండు అయితే హెచ్డి ఛానల్స్ వస్తున్నాయండి. టోటల్గా పదమూడు హెచ్డి ఛానల్స్ వస్తున్నాయి. మిగతా అన్ని కూడా నార్మల్ ఛానల్స్ అండి. ఆల్మోస్ట్ తెలుగు ఛానల్స్ అన్ని ఇందులో వచ్చేస్తాయండి. ముప్పై ఐదు అయితే చూపిస్తున్నారు మనకి. ఇందులో కూడా రెండు కిడ్స్ ఛానల్స్ వస్తాయి. ఇది ఈటీవీ, అదే ఖుషి టీవీ, అలాగే ఈటీవీ బాలభారత్ రెండు ఛానల్స్ అయితే వస్తున్నాయి మనకి. ఇంకా హిందీ న్యూస్, అలాగే Hindi entertainment three hundred plus channels అయితే చూపిస్తున్నారు. గతంలో మనకి ఈ రీఛార్జ్ ప్లాన్ అనేది మూడు వందల తొమ్మిది రూపాయలు ఉండేది. ఇప్పుడైతే మూడు వందల పంతొమ్మిది రూపాయలు అయితే అయింది. మూడు వందల పంతొమ్మిది రూపాయలు పెట్టి నెలకి ఇప్పుడు మీరు రీఛార్జ్ చేయించాలి. ఒకవేళ నెలకు కాకుండా ఆరు నెలలకి ఒకసారి చేయించుకుందాం అనుకుంటే పదిహేను వందల తొంభై ఐదు రూపాయలు అండి. ఇది పదిహేను వందల తొంభై ఐదు రూపాయలు పెట్టుకుంటే ఆరు నెలలు ఒకసారి రీఛార్జ్ చేయించుకోవచ్చు. అప్పుడు మీకు మంత్లీ వచ్చి రెండు వందల అరవై ఆరు రూపాయలు పడుతుంది ఒకసారి ఆరు నెలలు చేయించుకోవడం వల్ల. ఓకేనండి. ఇది మూడు వందల పంతొమ్మిది రూపాయల ప్యాక్ అండి. దీని పేరు వచ్చి Telugu super value H D pack అండి. మళ్ళీ చెప్తున్నానండి, ఈ ఆఫర్స్ ఎక్కడ కూడా ఆన్లైన్లో కనిపించవు. మీ దగ్గర డీలర్ కానీ డిస్ట్రిబ్యూటర్ కానీ ఎవరైనా ఉంటే అక్కడి నుంచి మీ టాటా ప్లే ఆఫీస్ ఉంటే అక్కడి నుంచి అయితే ఇది రీఛార్జ్ చేయించుకోవాల్సి వస్తుంది. ఓకేనండి. నెక్స్ట్ మనకి తెలుగు ధమాల్ ప్యాక్ అండి. ఇవి స్టాండర్డ్ డెఫినేషన్ ఛానల్స్, ఇవి నార్మల్ ఛానల్స్, ఇవి హెచ్డి అయితే కాదు. ఇందులో మనకి తెలుగు ఛానల్స్ అన్ని వచ్చేస్తాయి. ఆల్మోస్ట్ నలభై ఛానల్స్ అయితే ఉన్నాయి తెలుగు ఛానల్స్. అందులో కిడ్స్ ఛానల్స్ ఆరు అయితే ఉన్నాయి. మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. కిడ్స్ ఛానల్స్ ఆరు అయితే వస్తుంది. డిస్కవరీ కిడ్స్, అలాగే ఈటీవీ బాలభారత్, హంగామా టీవీ, ఖుషి టీవీ, అలాగే నిక్కీ, సోనీ, అంటే ఆరు ఛానల్స్ అయితే చూపిస్తున్నారు. అలాగే స్పోర్ట్స్ ఛానల్స్ వచ్చినప్పటికి ఇందులో స్పోర్ట్స్ ఛానల్స్ కూడా ఉంటాయండి. ఒకవేళ మనకి స్పోర్ట్స్ ఛానల్స్ కావాలి, కిడ్స్ ఛానల్స్ కావాలి, నాలెడ్జ్ అండ్ లైఫ్ స్టైల్ అంటే యానిమల్ ప్లాంట్ డిస్కవరీ కావాలనుకున్న వాళ్ళకి ఈ ప్యాక్ అయితే నచ్చుతుంది. అలాగే కిడ్స్ ఛానల్స్ ఆరు వచ్చాయండి. స్పోర్ట్స్ ఛానల్స్ అయితే ఐదు వచ్చాయి మనకి. డీడీ స్పోర్ట్స్, సోనీ స్పోర్ట్స్, అలాగే Star Sports two, Star Sports three, అలాగే Star Sports first and two, ఐదు అయితే ఛానల్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ మనకి నాలెడ్జ్ అండ్ లైఫ్ స్టైల్లో మనకి అలాగే D D Epic, food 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 X P, history T V eighteen, National Geo Wild, National Geographic, అలాగే Sony B B C Earth, T L C, Travel X P అంటే జీ జస్ట్ అంటూ ఒకటి పన్నెండు ఛానల్స్ అయితే మనకి నాలెడ్జ్ అండ్ లైఫ్ స్టైల్ ఇచ్చారు.
ఇది అలాగే English news, Hindi entertainment, Hindi movies, అలాగే చాలా అయితే ఛానల్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ మూడు వందల పంతొమ్మిది ఛానల్స్ అయితే చూపిస్తున్నారు. ఆల్మోస్ట్ నలభై ఛానల్స్ పైన తెలుగు ఛానల్స్ వస్తున్నాయి. ఒకవేళ ఈ రీఛార్జ్ చేయించుకుందాం అనుకుంటే నెలకి ఇక్కడ మూడు వందల పంతొమ్మిది ఛానల్స్కి మూడు వందల తొమ్మిది రూపాయలు అయితే పడుతుందండి. ఇవి నార్మల్ ఛానల్స్ ఇవి. ఒకవేళ మీకు కిడ్స్ చూద్దాం, స్పోర్ట్స్ చూద్దాం, నాలెడ్జ్ అండ్ లైఫ్ చూద్దాం అన్న వాళ్ళకి ఈ మూడు వందల తొమ్మిది రూపాయలు పెట్టుకుంటే ఈ ప్యాక్ అయితే బాగుంటుంది. ఒకవేళ ఆరు నెలలకి చేయించుకుందాం అనుకుంటే పదిహేను వందల నలభై నాలుగు రూపాయలు, అంటే నెలకి రెండు వందల యాభై ఏడు రూపాయలు పడుతుంది ఈ ప్యాక్ అనేది. ఇది కూడా మీకు ఆఫ్లైన్లో తప్ప ఆన్లైన్లో ఎక్కడ కనిపించదు, దొరకదండి. ఓకేనండి. నెక్స్ట్ మనకి తెలుగు ధమాల్ హెచ్డి ప్యాక్ అండి. తెలుగు ధమాల్ హెచ్డి ప్యాక్ చూసినట్టయితే ఇది నెలకి నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు అండి. అంటే ఇందులో మనకి హెచ్డి ఛానల్స్ కొన్ని ఎక్కువ రావడం వల్ల ప్రైస్ అంటే ఎక్కువ ఉంటుంది. ఇందులో మనకి kids channels, sports channels, knowledge and life style, అలాగే తెలుగు ఛానల్స్ కూడా వస్తాయి. ఆల్మోస్ట్ తెలుగు ఛానల్స్ నలభై చూపిస్తున్నారు. అలాగే కిడ్స్ ఛానల్స్ చూసినప్పటికీ నార్మల్ ఛానల్స్ వస్తున్నాయండి. ఇందులో డిస్కవరీ, ఈటీవీ బాలభారత్, హంగామా, ఖుషి, నిక్కీ ఇలా కిడ్స్ ఛానల్స్ కూడా ఉన్నాయి. స్పోర్ట్స్ ఛానల్స్ చూస్తే డీడీ స్పోర్ట్స్, అలాగే స్టార్ స్పోర్ట్స్ వన్ తెలుగు, అలాగే స్టార్ స్పోర్ట్స్ టూ, అలాగే Sony sports ten one, sports eighteen one, అలాగే Star Sports three, Star Sports first అంటూ ఏడు అయితే మనకి స్పోర్ట్స్ ఛానల్స్ అయితే చూపిస్తున్నారు. నాలెడ్జ్ లైఫ్ స్టైల్లో మనకి నేషనల్ జియో వైల్డ్ హెచ్డి, అలాగే నేషనల్ జియోగ్రఫిక్ హెచ్డి, అలాగే జీ జస్ట్ హెచ్డి, అలాగే డీడీ గైనా అలాంటి ఈపిక్, అలాగే ఫుడ్ ఫుడ్ ఎక్స్పీ, ఇలా పన్నెండు అయితే మనకి నాలెడ్జ్ అండ్ లైఫ్ స్టైల్లో మనకి చూపిస్తున్నారు. మెయిన్ తెలుగు ఛానల్స్ వచ్చినప్పటికి తెలుగు సూపర్ వాల్యూ హెచ్డి ప్యాక్లో ఏదైతే ఛానల్స్ వస్తున్నాయో సేమ్ అదే పదకొండు ఛానల్స్ అయితే చూపిస్తున్నారు. మిగతా నార్మల్ ఛానల్స్ తెలుగు ఛానల్స్ ఉన్నాయి. నలభై ప్లస్ అయితే ఛానల్స్ అయితే ఉన్నాయండి తెలుగు ఛానల్స్. అలాగే మీ టోటల్గా ఈ మూడు వందల పంతొమ్మిది ఛానల్స్ అయితే చూపిస్తున్నారు. Hindi knowledge and life style, Hindi entertainment అన్ని మొత్తం కలిపి నాలుగు మూడు వందల పంతొమ్మిది ఛానల్స్ అయితే చూపిస్తున్నారు. నాలుగు వందల ముప్పై ఐదు రూపాయల ప్యాక్ ఇది నెలకి చేయించుకుందాం అనుకుంటే. ఒకవేళ ఆరు నెలకి రీఛార్జ్ చేయించుకుందాం అనుకుంటే రెండు వేల డెబ్బై ఐదు రూపాయలు అండి. ఒకవేళ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది కాబట్టి నెలకి అప్పుడు మనకి మూడు వందల నలభై ఆరు రూపాయలే పడుతుందండి. ఒకవేళ ఆరు నెలకి రీఛార్జ్ చేయించుకుందాం అనుకుంటే. ఒకవేళ నెలకి చేయించుకుందాం అనుకుంటే నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు అండి. దీని పేరు వచ్చి తెలుగు ధమాల్ హెచ్డి ప్యాక్ అండి. నెక్స్ట్ మనకి సెమీ యాన్యువల్ కన్నడ తెలుగు ప్రైమ్ అండి. ఒకవేళ ఈ వీడియో ఎవరైనా కన్నడ తెలుగు రెండు కలిపి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ ప్యాక్ అనేది పనిచేస్తుంది. కన్నడ ఛానల్స్ తెలుగు ఛానల్స్ రెండు చూద్దాం అనుకున్నట్టయితే నెలకి నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అండి. అంటే తెలుగు ఛానల్స్ వస్తాయి, కన్నడ ఛానల్స్ వస్తాయి. త్రీ హండ్రెడ్ ప్లస్ ఛానల్స్ అయితే చూపిస్తున్నారు. అలాగే ఒకవేళ ఇందులో తెలుగు ఛానల్స్ ఆల్మోస్ట్ ముప్పై ఐదు ఛానల్స్ చూపిస్తున్నారు. అలాగే తమిళం ఇరవై ఏడు చూపిస్తున్నారు. కన్నడ కూడా చాలా ఉన్నాయండి. కన్నడ ఆల్మోస్ట్ పదిహేను అయితే ఉన్నాయి. ఇందులో కన్నడ తెలుగు రెండు మిక్స్ చేసి ఉన్నాయండి. ఒకవేళ కన్నడ లాంగ్వేజ్ ఎవరైనా ఉంటే, కన్నడ ఎవరైనా చూస్తే వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. తెలుగు కన్నడ రెండు మిక్స్ అయి వస్తుంది ప్యాక్ ఇది, కన్నడ తెలుగు ప్రైమ్ ఇది. హిందీ ఎంటర్టైన్మెంట్ అలాగే కిడ్స్ ఛానల్స్ కూడా ఇందులో ఉంటాయి. కిడ్స్ ఛానల్స్ ఆల్మోస్ట్ మనకి ఇందులో నిక్కీ ఈటీవీ బాలభారత్, నిక్కీ జూన్, నిక్కీ చాలా అయితే ఉన్నాయి ఛానల్స్. ఇది ఒకవేళ ఇది నెలకి చేయించుకుందామంటే నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు, ఆరు నెలకి చేయించుకుందాం అనుకుంటే రెండు వేల నూట నలభై ఐదు రూపాయలు అండి. అప్పుడు మీకు ఇది కన్నడకి తెలుగు ఎవరైనా చూస్తే వారికి యూజ్ అవుతుంది. అంటే ఇది కూడా ఉందని కాబట్టి చెప్తున్నాను, దీనికైతే అవసరం లేదు. ఓకేనండి, అంతేనండి. రీఛార్జ్ అయితే ఒక్కొక్క రీఛార్జ్ మీద పది రూపాయలు అయితే ఇంక్రీజ్ చేశారండి. అంటే పది రూపాయలు అయితే పెంచారు చాలా, అంతే తప్ప ఇంకేమీ లేదు. సేమ్ అదే తెలుగు ఛానల్స్ సేమ్ అయ్యే వస్తాయి, ఇంకేమీ మార్పు అయితే చెందలేదు. అంతేనండి. ఇవన్నీ రీఛార్జ్ ప్లాన్స్ అన్నీ కూడా మీకు ఎక్కడ ఆన్లైన్ అయితే కనిపించవు. కేవలం మీకు దగ్గరలో డీలర్ ఎవరైతే ఉన్నా, డిస్ట్రిబ్యూటర్ ఎవరైతే ఉన్నా అక్కడ తప్ప మీకు ఎక్కడైతే కనిపించవు. ఓకేనండి. ఇవన్నీ కూడా మీకు ఈ ఫొటోస్ అండ్ పీడిఎఫ్ ఫైల్స్ మీకు టెలిగ్రామ్ ఛానల్లో మీకు పెడతాను, కింద లింక్ కూడా పెడతాను. మీరు ఇక్కడ జాయిన్ అయ్యి అక్కడ మీరు అప్లోడ్ చేసుకుని అదే డౌన్లోడ్ చేసుకుని మీరు చూసుకోవచ్చు. ఓకేనండి. వీడియో చూసుకుని ధన్యవాదాలండి. And thank you thank you for watching and జై హింద్.